పార్టీ మార్పు ప్రచారాన్ని ఖండించారు వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి. వైసీపీని వీడి వేరే పార్టీలో చేరుతున్నట్టు కొందరు తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు ఆయన. నిరాధారమైన ఊహాగానాలు, తప్పుడు ప్రచారాన్ని ఖండించారు ఆయన. తాను వైసీపీకి విధేయత, నిబద్ధత కలిగినటువంటి కార్యకర్తను, వైసీపీలోనూ కొనసాగుతానని తేల్చి చెప్పారు. జగన్ నాయకత్వంలోనే ఆయన పనిచేయనున్నట్టుగా తేల్చి చెప్పారు విజయసాయిరెడ్డి. పార్టీ మారుతున్నటువంటి జరుగుతున్నటువంటి ప్రచారాన్ని వైసీపీ రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి ఖండించారు. తాను వైసీపీని వీడి వేరే పార్టీలో చేరుతున్నట్టు కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆయన ఆరోపించారు. నిరాధారమైన ఊహాగానాలు, తప్పుడు ప్రచారాన్ని ఖండిస్తున్నట్టుగా చెప్పారు ఆయన. తాను వైసీపీకి విధేయత, నిబద్ధత కలిగిన కార్యకర్తనని, వైసీపీలోనే ఉంటానని, జగన్ నాయకత్వంలోనే పనిచేస్తానని స్పష్టం చేశారు విజయసాయిరెడ్డి. పార్టీ మార్పు ప్రచారాన్ని ఖండించారు వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి. ఆయన ట్వీట్ కూడా చేశారు. ఇదే పార్టీతో కంటిన్యూ అవుతున్నట్టుగా, జగన్ నాయకత్వంలోనే ఆయన కంటిన్యూ అవ్వబోతున్నట్టుగా కూడా ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ ని TV9 screen లో మనం చూస్తున్నాం. వైసీపీని వీడి వేరే పార్టీలో చేరుతాననే జరుగుతున్నటువంటి ఈ వార్తలని ఆయన ఖండించారు. ఇదంతా కూడా ఫేక్ న్యూస్ అంటూ ఆయన కొట్టిపారేస్తున్నారు.